ఇది ఎక్కడి బండి? ముంగట లారెక్సల్ ఉన్నది, మధ్యలో డ్రాప్ గేర్ బాక్స్ ఉన్నది, వెనక లారెక్సల్ ఉన్నది, ముంగట షాఫ్ట్ ఉన్నది. ఏంది ఇదంతా? ఊరిని అవ్వ, ఇది ఎక్కడి బండి? మొత్తం ఊరంగా నడుస్తుంది కదా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to mana Harvester vlogs.
పర్ఫెక్ట్గా.
So పొద్దున్నే లేచి అయితే డీజిల్ అయితే కొట్టిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు అయితే లాంగ్ పోవాలన్నమాట. లాంగ్ అంటే ఒక 15-20 కిలోమీటర్స్ పోవాలి. రెండు బండ్లు, మన బండి అర్జున్ బండి అన్నమాట. అందుకనే పొద్దున్న లేచి అయితే డీజిల్ అయితే కొట్టిస్తున్నాం. ఇక్కడ మనకైతే ఆంధ్రాలో అయితే డీజిల్ అయితే 99 రూపాయల 24 పైసలు అయితే ఉన్నది. సో మనకున్న ఆంధ్రాకైతే ఒక 3 రూపీస్ 2.5 అంటే 2 రూపాయలన్నర అంత తేడా ఉంటుంది. సో ఫుల్ ట్యాంక్ అయితే చేయించుకొని అయితే పోదామని అయితే అనుకుంటాను. ఎందుకంటే అక్కడ అంత లాంగ్ వెళ్తాం కాబట్టి జర్నీకి మళ్ళా అక్కడ ఎంతసేపు ఎన్ని గంటలు నడుస్తుందో మనకు తెలియదు కదా. ఆడ కొన్ని కొన్ని చోట్ల 4 వీల్ కూడా పడుతుంది. అందుకనే ఫుల్ ట్యాంక్ చేయించుకొని అయితే పోవాలి. 4 వీల్ పడుతుంది అంటే 4 వీల్ రేటు మనకు గట్టియ్యరు. జస్ట్ 4 వీల్ పడుతుంది, మన సేఫ్టీ కొరకైతే అయితే మనం 4 వీల్ వేసుకోవాలి అంతే, దిగబడకుండా. పొద్దున్నే ఇక మనం అయితే పొద్దు పొద్దున్నే లేచి డీజిల్ అయితే కొట్టిస్తున్నాం. పొద్దుగా లేచుడు అయితే కొంచెం మనం 15-20 కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్నాం కాబట్టి మనం అయితే 4 వీల్ క్రాస్లు అయితే తీయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే అంత లాంగ్ వెళ్ళడం వల్ల మనం స్పీడ్గా వెళ్తాం కాబట్టి ఆ క్రాస్లో మనకు డ్రాప్ గేర్ బాక్స్ అనేది వెయిట్ పడుతుంది కాబట్టి మనం అయితే లింకులు అయితే తీసుకొని అయితే పోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ అర్జున్ బండి చూస్తున్నారు కదా, కరోరా కంపెనీ ఎక్సెల్ అంటే ఇదే అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కరోరా కంపెనీ. ధనా కంపెనీ అంటే మన John Deere కంపెనీకి వస్తుంది అన్నమాట. సో ఇక్కడ ఓన్లీ ఇది అర్జున్ బండ్లకే ఎక్కువ కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, కరోరా కంపెనీకి ఇట్లా వేరే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట రింగ్స్. ధనా కంపెనీకి అయితే ఇట్లా రింగ్ ఉంటుంది అన్నమాట. సో మన బండికి కూడా లింకులు అయితే తీసినాం, ఇక వెళ్ళిపోవడమే. సో లింకులు తీయడం వల్ల సేఫ్టీ ఏంటంటే చెప్పినా కదా, డ్రాప్ గేర్ బాక్స్కి అయితే వెయిట్ అయితే అస్సలు పడది. సో జర్నీలో మనకైతే ఇంకా ఎక్కువ స్పీడ్గా వెళ్తాం, ఎక్కువ స్పీడ్గా తిరుగుతుంది కాబట్టి తీయడం అయితే మనకు మంచిది. ఎక్సెల్కి అయితే కూడా ఏం పెద్ద వెయిట్ పడది. వెళ్ళిపోదాం, ఇప్పటికే లేట్ అయిపోయింది. మొత్తానికైతే బయలుదేరినాం. మీరైతే మన ఛానల్ని చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా చూసేవారైతే పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. చూసేవారైతే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా మన ఛానల్కి గ్రోతింగ్ ఇచ్చినట్టు అవుతుంది, ఇంకా పుషప్ చేసినట్టు అవుతుంది. సో ఇంకా మనకు కూడా వీడియోలు తీయాలని కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నమాట మీరు లైక్ చేయడం వల్ల. మోటార్ పోసే చూడు, ముఖం కడుక్కున్నాం.
ఇక్కడ అక్కడ ఉంది కావచ్చు. కరెంట్ లేదు కదా.
ఉంటుంది. అబ్బా, మిరప తోట జోరున్నది. ఆహా ఆహా.
ఇదేం చెట్టు మా మామిడి చెట్టు అది ఇది.
అన్నని చెప్పినా మధ్యాహ్నం.
పెరుమాల్పల్లి పోతా. పెరుమాల్పల్లి పెరుమాల్పల్లి పెరుమాల్పల్లి.
Okay right.
ఎక్కడ రాజ్యం ఏంది అవ్వా, అంత షైన్ అయిపోయింది అంత. చిల్లమూరులో గిట్నే ఉంటుంది మా ఫీల్డ్. జామాయిల తోటలకి వెళ్ళి పోవాలి. ఇంకెంత దూరం ఉంటుంది? ఇప్పటికే 20 కిలోమీటర్ల దాకా వచ్చినాము. ఎడారి మొత్తం ఫారెస్ట్.
మొత్తానికైతే ఫీల్డ్ కాడికి అయితే వచ్చేసినాం. ఇక స్టార్ట్ అయితే చేద్దాం అనేది అనుకుంటాను. వాళ్ళైతే మంచి ఉన్నది అనేది అయితే అంటుర్రు. సో స్టార్ట్ చేయాలి, ఎందుకంటే మనం అంత దూరం నుంచి వచ్చినాం, కంప్లీట్ చేసుకొని పోవాలి. ఒకటే రైతు అన్నమాట, 12 ఎకరాలు 13 ఎకరాలు అని చెప్పిండు. అందుకనే 2 బండ్లు తీసుకుని వచ్చినాం. ఒక్క బండి అయితే ఇక కొంచెం ఇబ్బంది అయితే 2 రోజులు నడుస్తుంది. మళ్ళీ మనకు అక్కడ ఏజెంట్కి ఫీల్డ్ వస్తుంది కాబట్టి ఇక్కడనైతే ఇక ఇది ఓడగొట్టుకుని అయితే రమ్మని చెప్పిండు. అందుకనే 2 బండ్లు తీసుకుని వచ్చినాం. 2 బండ్లలో ఫుల్ ట్యాంక్ చేసుకుని అయితే పంపించిండు. ఇక్కడనైతే ఈ పంట చూస్తున్నారు కదా, చాలా హెవీగా ఉన్నది. అంటే వరి కూడా మెండు ఉన్నది, వడ్లు కూడా మంచిగా వెళ్ళేటట్టున్నాయి. చూడాలి ఎట్లా వెళ్తాయో. ఇదైతే చేయితోనే వేసింది అన్నమాట. మనం ఇన్ని రోజులు కోసింది అయితే అలుకుడు వరి. అలుకుడు వరి ఎట్లుంటుంది అంటే అది కడిగెత్తది, ఆగి ఆగి ఒకటేసారి దొబ్బుతుంది లోపలికి. సో ఇది ఈ వరి ఎట్లుంటుంది అంటే మనది కడిగేసింది కడిగేసినట్టు మొత్తం ఒకటే, అంటే కడిగేసింది కడిగేసినట్టు తీసుకుంటుంది. అది ఏంటంటే ఆగి ఆగి ఒకటేసారి నిండుతుంది అన్నమాట.
ఇక్కడికి వచ్చిన రోజు నుంచి అయితే ఈ రోజు చూస్తున్నాను అనమాట. మెండు వరి వడ్లయితే సూపర్ అంటే సూపర్ వెళ్తున్నాయి. ఒక రౌండ్కే మొత్తం ఇట్లా ట్యాంక్ అయితే సగానికి వచ్చిందన్నమాట. ఇక్కడ ఈ రోజు చూస్తున్నాం ఇట్లా పంట ఎక్కువ అంటే ఇట్లా మంచిగా పండిన పంటను కోస్తే ఫీలింగ్ వేరే ఉంటుంది. ఎందుకంటే మనకు కూడా బాగా అనిపించేది, వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉంటుంది. వాళ్ళకు వడ్లు వెళ్తారని వాళ్ళకు ఉంటుంది, మంచిగా మంచిగా నీట్గా గింజలు కూడా పోవద్దని, గింజలు పోకుండా కోయాలని మనకు అనిపిస్తుంది. సో వేరే ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. ఇక వడ్లు వెళ్ళకపోతే మనకు బాధ అనిపిస్తుంది. వాళ్ళు కూడా టైం ఇంత టైం అని కాదు కానీ వడ్లు వెళ్తే వాళ్ళ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. వడ్లు ఒకసారి ఆధార్ పైపులకి వెళ్ళి ట్రాక్టర్లో పోతుంటే వాళ్ళ ఫేసులలో ఆనందం వేరే ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మనం తెల్లారులు ఎత్తి చూస్తాం కదా, ఒక్కొక్కరు ఫీలింగ్ ఒక్కొక్క తీరు ఉంటుంది అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కల ఫేసులలో అయితే అదొక వేరే ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళ ఆనందం, ఎందుకంటే మనం 6 నెలలు కష్టపడ్డది మొత్తం వాళ్ళు అంటే చూస్తారన్నమాట ఇట్లా కళ్ళతోని. వాటిలో ఒక్కటేసారి ఇట్లా ట్రాక్టర్లో పోస్తుంటే ఇక వాళ్ళ ఫీలింగ్ వేరే ఉంటుంది. ఎవరైనా అంతే, మనం కూడా అంతే. మనం కూడా మన బావి దగ్గర మన మిషన్తోని కోసి మన ట్రాక్టర్లో పోస్తుంటే మనకు కూడా చెప్పలేని ఆనందం ఉంటుంది అన్నమాట.
మీరు అందరూ అనుకుంటారు కావచ్చు, నువ్వు బండి నడుపుతలేవు మొత్తం ఆయనే నడుపుతాడు అయితే మీకైతే అందరు అనుకుంటారు కావచ్చు. మనం నడపడం అది కాదు, మనం నడుపుతాం. మనం ఇన్ని రోజుల పాటు నడపంది మనం ఎట్లా ఇన్ని రోజుల పాటు మనమే నడుపుకున్నాం కాబట్టి. సో ఈ బ్రోన్ అయితే మనం అయితే మంచి డ్రైవర్ని చేయాలి, మంచిగా పర్ఫెక్ట్ చేయాలి. ఇంకా మనం ఇప్పుడు బాగానే నడుపుతుండే కానీ ఇంకా ఇక ఆర్ ఫార్ మంచి డ్రైవర్ని చేస్తే మనకైతే మనకు ఒక మంచి పేరు ఉంటుంది అన్నమాట. సో ఇక ఇంకా ఏంటిదంటే రేపు ఈ మనకు లేకుండా ఎక్కడైనా ఉన్నా కూడా పని బండి పర్ఫెక్ట్ నడిపితే కూడా ఎవరికైనా నేర్చుకున్నాం అనే ఒక పేరు ఉంటుంది అనమాట. ఇప్పుడు జనరేషన్లో అట్లే ఉంటుంది. నువ్వు ఎవరికాడ నేర్చుకున్నావు, ఎవరి బండి నేర్చుకున్నావు అంటే మన పలానా వ్యక్తి పలానా వాళ్ళ కాడ నేర్చుకున్నానంటే ఇక వాళ్ళకు కూడా మంచిగా నేర్పించిందని ఏదో సంథింగ్ ఉంటుంది. ఇప్పుడు మన కాడ ఎట్లున్నదంటే ఇప్పుడు మనం ఏదైనా పని చేస్తా అంటే ఏదన్నా చేయలే రాకపోయినా నీకు ఎవడు పని చెప్పిండ్రా, నీకు ఎవరు నేర్పించిండ్రా అనే రోజులు ఉంటాయి అన్నమాట. సో అందుకనే మనం అయితే బండి అయితే ఎక్కువ టచ్ చేస్తలేం. బండి నడుపుతా నడుపుతా అంటే ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ పెరిగి ఇంకా పర్ఫెక్ట్ అవుతాం అన్నమాట. ఎందుకంటే మనం కూడా ఆ సిచ్యువేషన్ అలాంటి సిచ్యువేషన్లకి ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం కాబట్టి ఎంత ఎక్కువ నడిపితే అంత అనుభవం ఉంటుంది. ఎంత టైం స్పెండ్ చేస్తే మనం తట్టుకుంటామా తట్టుకోమా అనేది తెలుస్తుంది అనమాట. మనకు కూడా రిపేర్లు వస్తా అంటే కూడా రిపేర్లు మనం చెప్పుకుంటా చేపియాలి, వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఇది ఇట్లా అది అట్లా అని. దయచేసి మన బండి ఇడిచి పెట్టుకొని ఈ బండి కాడికి వచ్చినాం అని అయితే మీకు డౌట్ రావచ్చు. ఈ బండి కాడికి ఎందుకు వచ్చినామని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ముంగట 2 వీల్ ఎక్సెల్ ఉన్నది కదా, దీన్ని చూస్తే మీరు పెద్ద షాక్ అవుతారు. ఎందుకంటే అంత ఘోరం అన్నమాట. అంత మాడిఫై చేసిర్రు, 4 వీల్ చేసిర్రు అన్నమాట దీన్ని. అసలు ఎట్లా ఏంది అని అయితే నేను పరిచయం అయినా దీన్ని అంత ఘోరంగా ఉన్నది. ఆ కింద హౌసింగ్ ఇప్పలే, ఏమి ఇప్పలే, ఏమి ఇప్పలే ఈ ఇంజన్ది. 4 వీల్ ఎట్లా చేసిర్రు అంటే చూస్తున్నారు కదా, 4 వీల్ జాయింట్ లేదు. ఇక్కడ నుంచి మనకి ఏ క్రాసులు లేవు. చూడండి చూస్తున్నారు కదా, కిందనైతే లారీ అయితే లారీ ఎక్సెల్ ఉంది. దాన్ని అయితే మధ్యలో డ్రాప్ గేర్ బాక్స్ పెట్టిర్రు. దాని నుంచి అయితే వెనకకైతే ఒక పెద్ద షాఫ్ట్ ఉన్నది. ముంగట చూస్తున్నారు కదా, ఈ లారీ ఎక్సెల్ ఎంత డిఫరెంట్గా ఉన్నదన్నమాట. నేను పరిశాన్ అయినా. టైర్లు కూడా పెద్ద టైర్లు వేసిళ్ళు.
ఘోరంగా ఉన్నదన్నమాట బండి మాత్రం, వేరే లెవెల్, సూపర్ అంటే సూపర్ ఉన్నది. వెనక మాత్రం చూస్తున్నారు కదా, దీన్ని అయితే మన ఎక్సెల్ అదే వేరే మన మామూలుగా లారీ ఇంజిన్ ఎక్సెల్ ఉంటాయి కదా, అంటే లారీ ఇంజిన్ హార్వెస్టర్ ఉంటాయి కదా, దాని ఎక్సెల్ అన్నమాట. వెనక మన 11 to 24 టైర్లు వేసిర్రు. అసలు ఇక అసలు ఇది ఎట్లున్నదంటే అంత డిఫరెంట్గా ఉన్నది. నేనైతే ఫస్ట్ టైం ఇట్లా చేయంగానైతే చూసింది. అంటే చెప్పిర్రు నాకు కూడా మెకానిక్లు, ఇట్లా చేసుకోవచ్చు మనం అని, టూ వీల్ని ఇట్లా చేసుకోవచ్చు అని చెప్పిళ్ళు. మనకైతే అప్పుడైతే మన బండి కూడా చేద్దామని అయితే అన్నారన్నమాట. కింద లారీ మన అంటే ఎక్సెల్ కూడా ఎక్కి లారీ ఎక్సెల్ పెట్టుడు, ఇదంతా పెద్ద ప్రాసెస్ పెద్దగా ఉంటుందని అయితే నేనైతే అసలు యాక్సెప్ట్ చేయలేదు. చాలామంది అయితే అడిగిళ్ళు, అంటే చేసుకోవచ్చు అది ఇది చెప్పిళ్ళు అన్నమాట, చేసుకోవచ్చు అని. ఇదైతే డిఫరెంట్గా ఉన్నది. ఈ అసలు దీని మీద ఈ బాక్స్ కూడా అంత డిఫరెంట్గా ఉన్నది. ఎంత కిందికి వేసినా కూడా అసలు జామ్ అవుతలేదు, సౌండ్ కూడా వస్తలేదు. చూస్తున్నారు కదా, ఇట్లా ఏంటన్నా పదనున్న కాడ ఇట్లా ఫోర్ వీల్ గేర్ ఎత్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మన చైన్ కాడ ఉన్నదన్నమాట దాని ఫోర్ వీల్ గేరు. ఇట్లా ముంగడి కంటే వెనక కంటాను అంతే సేమ్. ముంగడి కంటే వెనక హౌసింగ్ తిరుగుతుంది, వెనక కంటే ఇట్లా మన డ్రాప్ గేర్ బాక్స్కి ఎట్లున్నదో లివర్ సేమ్ అట్లనే ఉన్నదన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫోర్ వీల్ గేర్ ఎత్తారు. ఇప్పుడు చూడండి, అగో కథం. ఇప్పుడు చూడండి, ఇక స్టార్ట్ అవుతుంది. వేసిండు, ఇక దొబ్బుతుంది చూడండి ఎట్లా దొబ్బుతుందో అంత. ఇక అంతే. ఇక ఏందంటే ఇక్కడ ఎట్లున్నాయంటే భూములు, సగం ట్యాంక్ కాగానే టూ వీల్ అయితే మొత్తం కిందికి టైర్లు లొంగి ముంగ టైర్ల వెయిట్ పడుతుంది అన్నమాట. ఈ ఫోర్ వీల్ అయితే ఏంటంటే వెనక టైర్లు కూడా కొంచెం వెడల్పు ఉంటాయి కాబట్టి అంత ఈజీగానైతే లోపలికి కుంగాయి. సో అందుకనే ఫోర్ వీల్ ఎక్కువ అడుగుతారు అన్నమాట ఇక్కడ.
చూసినారు కదా ఫ్రెండ్స్, అదైతే ఎట్లుందో బండి. సో దాన్ని అయితే ఇంతవరకు అయితే అంటే ఇట్లా చేసింది అయితే మనం ఎన్నడూ చూడలేదన్నమాట. ఫస్ట్ టైం చూసిన అన్నమాట. అది టూ వీలర్ ముంగట ఎక్సెల్ ఉన్నది కదా, టూ వీల్ ఎక్సెల్ ఎక్కువ ఉన్నది అట్లనే. అయితే నేను అక్కడ మన పక్కకి నడుతుంటే టూ వీల్ బండి కావచ్చు అని నేను అనుకున్నా. పొద్దున మన పక్క నుంచి పోతాండు, ఆహా, ఇది ఫోర్ వీల్ టైర్లు అంటే మామూలుగా, ఎందుకంటే ఇక్కడ ఎట్లున్నదంటే సగం ట్యాంక్ నిండంగా టూ వీల్ బండి ఏంటంటే సగం ట్యాంక్ నిండంగానే ఇట్లా టైర్లు అనేది కిందికి అంటే చిన్నగా ఉంటాయి వెనక టైర్లు, కిందికి పోయి ఆ ముంగ టైర్ల వెయిట్ పడి తోడుకుంటా తోడుకుంటా ఇక నడవదన్నమాట ఫీల్డ్ అనేది. ఇక్కడ అట్లనే ఉన్నది సేమ్ సిచ్యువేషన్ ఇప్పుడు మనం కోసేది కూడా. సరే వాటి కూరానికి ఇట్లా వెనక టైర్లు తీసేసి కొంచెం పెద్ద టైర్లు వేసిరు కావచ్చు అని నేను అనుకున్నా. సో అక్కడ పోయినాక అంతా డిఫరెంట్ డిఫరెంట్గా పడుతుంది. వెనక లారీ ఎక్సెల్ ఉన్నది, మధ్యలో డ్రాప్ గేర్ బాక్స్ ఉన్నది, ఇట్లా కింది ఫ్యాన్ కిందికి వెళ్ళి షాఫ్ట్ ఉన్నది, వెనుక మన లారీ ఇంజన్ హౌసింగ్ ఉంటుంది కదా, లారీ హార్వెస్టర్ అదే హౌసింగ్ ఉన్నది. ఆహా ఇదంతా ఏదో వేరే తీరు ఉన్నదని బండి అంటే వేరే మన బండి కాంచి చూసి దూరం నుంచి కనిపెట్టినట్టు పోయి అంతా ఇక ఒకసారి ఫీల్డ్ కాడ పోయినాక చూసి ఫీల్డ్ కాడ స్టార్ట్ అవుతుంది అప్పుడు ఇక ఎస్ చూసిన అబ్బా ఇక వేరే లెవెల్ మస్తు ఉన్నది. ఎందుకంటే బండి ఫీల్డ్ కాడ పోయిందంటే అదంతా వదిలేసి రాకుండా రైతుకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ 11 to 24 వేసిండు మొత్తం, అంటే టైర్లు పెద్ద టైర్ చిన్న టైర్లు.
బ్యాక్ సైడ్ టైర్లు 2 డెక్స్లు కూడా 2 వీల్ ఉన్నట్టున్నాయి. సూపర్ అంటే సూపర్ ఉన్నది బండి మాత్రం. Black engine కానీ ఒక వేరే లెవెల్ దాని సౌండు. ఆ బాక్స్ కూడా అది డస్మిస్ మోడల్ ఉన్నది. అది పేర్లు కూడా దాని మీద నేమ్స్ ఏం లేవు, అంత మామూలుగా కలర్ ఉన్నది అంతే. ఇక అటు గహిర్లు ఎక్కువ ఎత్తు హైట్ ఉన్నది, అసలు ఏదో అర్థమైతే లేదు. ఎంత కిందికి వేసినా కూడా పచ్చిగా ఉన్నా కూడా గింత కూడా గింజ వదులు మన గ్రీన్ గోల్డ్కి వచ్చినట్టే వస్తున్నాయి. డ్రైవర్ కూడా తెలుగు రాదు, పంజాబ్ డ్రైవర్ అన్నమాట. మనకు హిందీ రాదు, అర్థమైతే చెప్తాను అర్థం చేసుకున్నా కానీ అది మనకు మాట్లాడడానికి రాదన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉన్నది బండి మాత్రం. తక్కువ ఖర్చు అవుతుంది నాకు తెలిసి అయితే. ఇక మన లెక్క ఇంత రిస్క్ తీసుకున్న కాకుండా ఒక మామూలుగా 2 వీల్ బండినే 4 వీల్ అట్లా. మన సబ్స్క్రైబర్లల్లో ఎవరైనా ఇట్లా చేసిన వాళ్ళు అయితే కింద కామెంట్ చేయండి. అది పర్ఫార్మెన్స్ కూడా సూపర్ ఉన్నది.